శ్రీ సత్యంజీ గ్రీన్ సిటీని నారాయణ రెడ్డిపేట రోడ్, నరుకూరు సెంటర్, నెల్లూరులో నిర్మించారు. 24 గంటల ట్రాన్స్పోర్టేషన్, స్వచ్ఛమైన నీరు, ఇలా మరెన్నో సౌకర్యాలతో చుట్టుపక్కల ధరలతో పోల్చుకుంటే అతి తక్కువ ధరలకే ప్లాట్లు అందుబాటులో కలవు. పూర్తి వివరాల కోసం ఈ కింది నంబర్లను సంప్రదించండి.
నెల్లూరులోనే సర్వేపల్లి నియోజకవర్గంలో మన జాతీయ జెండాకు అవమానం జరిగిందని కూడా మనం తెలుసుకోవచ్చు. జాతీయ జెండాకే కాదు, యావత్ భారతదేశానికి అవమానం జరిగినంత విధంగా ఇక్కడ వీళ్ళు నిరూపిస్తున్నారు. అయితే ఏమైంది, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చింది అనేది కూడా ఒకసారి మనం తెలుసుకుందాం.
ప్రతి సంవత్సరం కూడా ఉదయం 8 నుంచి 8:30 లోపల జాతీయ జెండాని మేము ఆవిష్కరిస్తాం. ఆగస్టు 15 కావచ్చు, జనవరి 26 కావచ్చు. మా తమ్ముడు శ్రీహరి ఏదైతే సర్వేపల్లి గ్రామానికి ఎంట్రన్స్లో జాతీయ జెండా ఎగరేయాలని చెప్పి దిమ్మిని ఏర్పాటు చేయబోతా ఉంటే వైసీపీ నాయకులు ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నియంత పరిపాలన కొనసాగుతుందనడానికి ఇది రెండో నిదర్శనం. దేశవ్యాప్తంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా చేసుకునేటువంటి పండుగ రోజు ఏదైతే ఆగస్టు 15 కావచ్చు, జనవరి 26 కావచ్చు, జాతీయ జెండాను ఆవిష్కరించుకోవాలని చెప్పి మేము దిమ్మిని ఏర్పాటు చేసుకుంటా ఉంటే వైసీపీ నాయకులు వచ్చి బెదిరించి మేము దిమ్మిని తోసేస్తామంటే మీరు భారతీయులా లేకపోతే బ్రిటిష్ వారా? మీరు బ్రిటిష్ వారికి పుట్టారా భారతీయులకు పుట్టారా అని అడుగుతున్నాను నేను ఈరోజు. మీకు దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగానే చేయాలి, కానీ జాతీయ జెండా మీద మీ ప్రతాపం చూపిస్తారా? సిగ్గుతో కూడిన విషయం. భారతీయుడిగా ఉండి జాతీయ జెండాను మేము ఆవిష్కరించాలని చెప్పి మేమంతా కూడా అక్కడ ఏర్పాట్లు చేసుకుంటా ఉంటే సిగ్గు లేకుండా వచ్చి మమ్మల్ని బెదిరించి దిమ్మెను దోసేస్తామంటే మేమన్నా పార్టీ జెండాలు ఆవిష్కరిస్తున్నామా? మీలాగేమన్నా అక్రమాలు చేస్తున్నామా? మీలాగేమన్నా దోచుకుంటున్నామా? కడుపుకు అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారు మీరు. కడుపుకు అన్నం తిన్నవాడు ఎవడైనా సరే జాతీయ జెండాని గౌరవించాలి. భారతీయుడికి పుట్టిన ఎవరైనా సరే జాతీయ జెండాకి సెల్యూట్ కొట్టాలి. భారతదేశ సరిహద్దుల్లో సైనికులు నిద్రాహారాలు లేకుండా దేశాన్ని కాపాడుతూ ఉండరు. సిగ్గులేదా మీకు? మీరు కడుపుకు అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారా? ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారిని నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ఇంకనైనా సరే చర్యలు తీసుకోకపోతే, మమ్మల్ని బెదిరించిన వాళ్ళపై చర్యలు తీసుకోకపోతే జాతీయ జెండాను అవమానించినట్టే. మీరు ఎన్ని డిగ్రీలు చేసినా సరే నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరు ఇకనైనా సరే ఎవరైతే మమ్మల్ని బెదిరించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం ఇది విషయాన్ని ఇంతటితో నేనైతే వదలను. ఏదైతే నా తమ్ముడు శ్రీహరి జెండా ఆవిష్కరణ కోసం అని చెప్పి దిమ్మెను ఏర్పాటు చేస్తూ ఈరోజు పండుగ వాతావరణంగా సర్వేపల్లి నియోజకవర్గం అంటే భారతదేశ చరిత్ర, అదేవిధంగా ఉపరాష్ట్రపతిగా రాష్ట్రపతిగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి ఇంటి పేరు, అదేవిధంగా ఏదైతే ఈ వెంకటాచలం ఈ సర్వేపల్లి నియోజకవర్గం మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి సొంత మండలం, సొంత నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలోనే మేము జాతీయ జెండా ఎగరేస్తుంటే ఇంత అవమానపరిచే విధంగా భయభ్రాంతులకు గురి చేస్తే మేము వెనక్కి తగ్గుతామా? నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా ప్రతి ఒక్కరికి, రాజకీయం రాజకీయంగానే చేయండి, జాతిని గౌరవించండి, జాతీయ జెండాను గౌరవించండి, భారతదేశాన్ని గౌరవించండి, మన సంస్కృతిని గౌరవించండి, అన్ని కులాలను గౌరవించండి, అన్ని మతాలను గౌరవించండి, ప్రతి ఒక్కరిని గౌరవించండి. అంతేగాని మీకు అధికారం ఉంది కదా అని చెప్పి మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మాత్రం నేను ఉపేక్షించను. ఈ విషయం ఇంతటితో వదలం. ఇది ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేరస్తా. వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకునేంత వరకు నేనైతే వదిలిపెట్టను.
సార్, అదేవిధంగా మీరు అంటున్నారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ విధంగా దిమ్మిలు దోసేద్దామని. అయితే ఆయన పర్మిషన్ ఆయనకి తెలుసా ఈ విషయం? ఆయన పర్మిషన్ ఉందా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎవరన్నా ఈ విధంగా ఆరోపణలు చేశారా?
ముఖ్యమంత్రి భూములను ఆక్రమించమని చెప్పడు, ముఖ్యమంత్రి అన్యాయంగా కేసులు పెట్టమని ఆయన ఫోన్ చేసి చెప్పడు. వాళ్ళ అనుచరులు అధికారం ఉంది కదా అని చెప్పి అధికారం మదంతో అధికారం కొవ్వు బట్టి అల్లాడుతూ ఉండరు. ఆ కొవ్వుని 50 రోజుల తర్వాత తీర్చేస్తారు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు కూడా. మీరు అనుకుంటున్నారు మాకు అధికారం ఉంది కదా అని చెప్పి జాతీయ జెండాను కూడా అవమానించే విధంగా మీరు ప్రవర్తిస్తే ప్రజలు చూస్తా ఊరుకోరు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవడు కూడా ఫోన్ చేసి పలానా పని చేయమని చెప్పడు. నా మీద కేసు పెట్టినప్పుడు కూడా ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ఫోన్ చేసి చెప్పలా. కానీ వాళ్ళ అనుచరులు చేస్తుంటే ఆయన చేసినట్టే లెక్క, వాళ్ళ అనుచరులు తప్పు చేస్తే ఆయన చేసినట్టే లెక్క, నేను తప్పు చేస్తే మా అధ్యక్షుడు చేసినట్టే లెక్క. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే మా వాడిని బెదిరించిన వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదలను నేను. చూస్తాం ఏం జరగద్దు.
Thank you sir. అదనమాట ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మా జనవరి 26 రోజున జెండా ఆవిష్కరణ చేస్తున్నారు. ఇక్కడ కలిగినటువంటి ఇబ్బంది అనమాట. ఇది కులాలకి మతాలకి అతీతంగా చేసుకున్నటువంటి యావత్ భారతదేశం మొత్తం ప్రతి ఒక్క ఇండియన్ పౌరుడు జరుపుకునేటువంటి పండగ ఆగస్టు 15 జనవరి 26. సో ఇటువంటి పండగలకు అప్పుడు కూడా ఈ రాజకీయాలు కావచ్చు, అదేవిధంగా కులాలు మతాలు కావచ్చు అడ్డుపడడం కానీ, మన జాతీయ జెండాని కించపరిచే విధంగా కానీ మాట్లాడడం కానీ చూడడం కానీ ఇది చాలా వరకు అన్యాయం అని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ఇది వాళ్ళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమం మళ్ళీ కలుసుకుంటున్నాం. దాన్ని keep watching Suvarna Media. This is RJV and video journalist Riya signing off.